అల్లూరి సీతారామరాజు జిల్లా గాలికొండ ఏరియా కమిటీ మావోయిస్టు పార్టీ సానుభూతి పరులు పదకొండు మంది శనివారం జిల్లా ఎస్పీ అమిత్ బర్దర్, అదనపు ఎస్పీ దిరాజ్ ఎదుట స్వచ్ఛందంగా లొంగిపోయారు. ఈ సందర్భంగా ఎస్పీ మీడియాతో మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేపడుతున్న అభివృద్ధి సంక్షేమాన్ని ఆకర్షితులై మావోయిస్టు పార్టీ ప్రభావం తగ్గడంతో వీరు స్వచ్ఛందంగా లొంగిపోతున్నారని అన్నారు. వీరిపైన గతంలో పలు కేసులు ఉన్నాయని, స్వచ్ఛందంగా లొంగిపోవడంతో ఎటువంటి కేసులు లేకుండా జనజీవన స్రవంతిలో కలిసి సమాజ శ్రేయస్సుకి కృషి చేయాలన్నారు. ప్రభుత్వం కల్పిస్తున్న సంక్షేమ పథకాలు, సదుపాయాలు సద్వినియోగం చేసుకుని వ్యక్తిగతంగా అభివృద్ధి చెందాలి అని, కుటుంబ సభ్యులతో అభివృద్ధి పదంలో నడిచే విధంగా ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. లొంగిపోయిన మావోయిస్టు సానుభూతి పరులకు ప్రభుత్వ పరంగా రావాల్సిన అన్ని రాయితీలను సకాలంలో అందేలా చర్యలు తీసుకుంటామన్నారు. మావోయిస్టు పార్టీని వీడి జనజీవన స్రవంతిలో కలవాలనుకునే సభ్యులు స్వచ్ఛందంగా గాని, బంధుమిత్రుల ద్వారా గాని, తమ దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్లో గాని లేదా జిల్లా పోలీస్ ఉన్నతాధికారుల వద్ద గాని సంప్రదించి లొంగిపోవచ్చన్నారు. జిల్లాలో పూర్తిగా మావోయిస్టు ప్రభావం తగ్గిందన్నారు.
ఈ మావోయిస్ట్ ఐడియాలజీని లొంగిపోయి ఎవరైనా బయటికి వస్తారు, వాళ్ళకి సహాయం కోసం స్టేట్ గవర్నమెంట్ పాలసీస్ ఏమైనా ఉన్నాయి, అది వాళ్ళకి నమ్మకం ఉన్నాయి. సో ఇది కూడా ఒక ముఖ్యమైన మన కారణం. ఏరియా కమిటీలో ఇంతకుముందు పనిచేసిన వాళ్ళు మిలిషియా మెంబర్స్ సుమారు ఇలెవెన్ మెంబర్స్ ఈరోజు సరెండర్ అవుతున్నారు. ఇవన్నీ ఇలెవెన్ మెంబర్ పైన ప్రతి ఒక్కరి పైన ఎఫ్ఐఆర్స్ ఉన్నాయి. దాంట్లో ఒక మిలిషియా మెంబర్ పైన టెన్ కేసెస్ వరకు ఉన్నాయి. ఈ అందరూ మనకి two thousand eighteen, nineteen, twenty, twenty one and recent టైమ్స్లో కూడా మావోయిస్ట్ పార్టీ ఐడియాలజీని ఫాలో చేసేవాళ్ళు. అదేవిధంగా అప్పుడు అప్పుడు వాళ్ళతో సహా తిరిగి పోలీస్ పార్టీ పైన దాడి చేయడం, ప్యాంప్లెట్స్ డిస్ట్రిబ్యూషన్ చేయడం, అదేవిధంగా మీటింగ్స్ ఎప్పుడైనా మావోయిస్ట్ పార్టీ వాళ్ళు పెట్టినా సో పబ్లిక్ని గ్యాదర్ చేసి వాళ్ళని భయం పెట్టి మీటింగ్కి పిలవడం చేసేవాళ్ళు. ఏమైనా క్వశ్చన్స్ ఉన్నా అడగచ్చు, ఏం లేదా?
సార్ ఏం లేదు సార్.
ఓకే then.
ఒక్క నిమిషం సార్.
సార్, వీళ్ళంతా గతంలో పనిచేసి లొంగిపోయారా? ఇప్పటికీ వాళ్ళు పనిచేస్తున్న టౌన్లో లొంగారండి వీళ్ళు?
గతంలో ఈ అందరూ మావోయిస్ట్ కోసం, పార్టీ కోసం చాలా పనిచేసేవాళ్ళు. టైమ్స్గా మనకి లాస్ట్ సెవెన్ ఎయిట్ మంత్స్లో జరిగిన కమ్యూనిటీ పోలీసింగ్ ప్రోగ్రామ్స్, అదేవిధంగా ఎక్కువ కూమింగ్ ఆపరేషన్స్తో భయం పడి ఈ గాలికొండ ఏరియా నుండి మిలిషియా మెంబర్స్ బయట వచ్చి సరెండర్ కోసం పోలీస్ దగ్గరికి వచ్చేసారు. వాళ్ళని అడిగిన తర్వాత మనకు తెలిసిన సమాచారం కూడా మీ మీడియా బంధువుల సమక్షంలో పెడుతున్నాం. వాళ్ళ ఊర్లో ముఖ్యమైన ఈ గాలికొండ ఏరియా పరిధిలో వాళ్ళు తిరిగిన మొత్తం ప్రాంతంలో ఇప్పుడు చాలా చోట్ల మొబైల్ టవర్ కనెక్టివిటీ వచ్చినాయి. ఇంకా ప్రతి ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ విలేజెస్కి రోడ్ కనెక్టివిటీ కూడా జరిగినాయి. అదేవిధంగా ప్రతి పంచాయత్లో స్కూల్ ఫెసిలిటీస్, హాస్టల్ ఫెసిలిటీస్ బాగా వచ్చిన తర్వాత వాళ్ళు కొద్ది కాన్ఫిడెన్స్ వచ్చినాయి. అదేవిధంగా police movement and community policing ప్రతి ఇంటీరియర్ విలేజెస్లో ఇప్పుడు ఎక్కువగా జరుగుతున్నాయి కాబట్టి వాళ్ళ కాన్ఫిడెన్స్ పోలీస్ తరపున అదేవిధంగా అడ్మినిస్ట్రేషన్లో వచ్చి వాళ్ళు సరెండర్కి ముందుగా వచ్చేసారు. సో ఇప్పుడు వాళ్ళు ఈ మావోయిస్ట్ ఐడియాలజీని వదిలేసి మెయిన్ స్ట్రీమ్కి జాయిన్ అవడానికి ట్రై చేస్తారు. ఈ క్రమంలో పోలీస్ తరపున వాళ్ళకి ఏమైనా సహాయం కావాలి, దీనికోసం కూడా మనకి డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కానీ అదేవిధంగా స్టేట్ గవర్నమెంట్కి ఖచ్చితంగా రాస్తున్నాం. సో ముఖ్యమైన ఈ లెవెన్ మెంబర్స్ని మీ సమక్షంలో ఈరోజు సరెండర్ కోసం పిలుస్తున్నాం. సో ఇంకా ఈ విషయంలో మీకు ఏమైనా